హలో అండి, ఈరోజు వచ్చేసి మూడు రకాల సవరాలు అయితే చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి కొప్పులాగా ఉంటుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇలా థ్రెడ్ది, మూడోది ఇలా పిన్స్ ఉంటాయండి. పిన్స్ అటాచ్ చేసుకోవడమే. సో దీంట్లో ఏది బెస్ట్ అండ్ ఏది బాగుంటుంది అనేది చూపిస్తాను. అండ్ ఇవన్నీ థర్టీ ఫోర్ ఇంచెస్ అండి, లాంగే. సో ఫస్ట్ వచ్చేసి ఇలా కొప్పులాగా ఉంటుంది. యాక్చువల్గా ఇది విగ్ టైప్ లాగా ఉందండి. సో ఇలా కోమ్ లాగా ఉంటుంది, అటాచ్ చేసుకోవడమే. బట్ అది అస్సలు రావలేదండి. ఎంత ట్రై చేసినా అసలు జడేసుకోవడానికైతే అస్సలు కుదరలేదు. సో నేనేం చేశానంటే పోనీ టైల్ వేసుకొని దానికి అతికిచ్చాను. సో కొంచెం బెటరు. కానీ పోనీ టైల్ వేసుకొని అతికించుకున్నా కానీ కింద నుండి క్లిప్స్ అవి పెట్టుకోవాలి, లేదంటే పైన థ్రెడ్స్ కనిపిస్తున్నాయిగా, సో దాన్ని కట్టుకోవాలి. సో ఇదన్ పోనీ టైల్ వేసుకున్న వాళ్ళకే కొంచెం బెటరు, అంతే. అస్సలు తీసుకోవద్దు, వేస్ట్ ఆఫ్ మనీ అది. సెకండ్ వన్ వచ్చేసి ఇలా థ్రెడ్తో కట్టింది. ఈ థ్రెడ్తో కట్టింది కొంచెం బెటర్గానే ఉంది. బట్ ఇది జడేసుకున్న తర్వాత కొంచెం కనిపిస్తుంది అండ్ కొంచెం హెవీగా కూడా ఉంది. అన్ బట్ ఇది కొంచెం మేనేజ్ చేయగలము. కరెక్ట్గా హెయిర్ని సెట్ చేసుకొని వేసుకోవాలి అంతే. ఈ మూడోది వచ్చేసి ఈ క్లిప్స్. ఈ క్లిప్స్ వచ్చేసి హెయిర్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ క్లిప్స్ పిన్ చేసేసుకోవడమే. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, ఏం ఊడిపోవు. అండ్ చాలా బాగా న్యాచురల్గా ఉంటాయి హెయిర్ అయితే. మనకి ప్లాస్టిక్ హెయిర్ లాగా అయితే అస్సలు ఉండదు, సేమ్ మన హెయిర్ లాగే అనిపిస్తుంది. ఒకసారి చూడండి పెట్టాక. అండ్ ఇలాగే లీవ్ చేసుకోవచ్చు, లేదంటే జడ వేసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా మనం హెయిర్ స్టైల్ ఏదైనా వేసుకోవచ్చు, అస్సలు తెలీదు. నేనైతే ఇది ఎప్పటి నుండో యూస్ చేస్తున్నాను, చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇదైతే వర్త్ ఆఫ్ మనీ అనొచ్చండి, ఎందుకంటే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను ఇది తీసుకొని. అప్పుడప్పుడు ఏదైనా ఫంక్షన్లకి నేను ఇలాగే వేసుకుంటాను జడ, న్యాచురల్గా అయితే ఉంటుంది. సో మీకు నచ్చినట్లయితే నేను లింక్ ఇస్తాను, తీసుకోండి. ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్లోనే ఉంటుంది. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.